నమస్కారం, o10 TV news కు స్వాగతం. రెడ్డిగూడెం మండలం శ్రీరాంపురం గ్రామంలో 22.45 లక్షల వ్యయంతో నిర్మించిన సిమెంట్ రహదారులను గౌరవ మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు సోమవారం ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేవాలయంలో పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా సిమెంట్ రహదారుల నిర్మాణం చేపట్టినట్లు వెల్లడించారు. దాదాపుగా అన్ని గ్రామాల్లో సిమెంట్ రహదారుల నిర్మాణం పూర్తి అవుతున్నట్లు వెల్లడించారు. గ్రామంలో ఇంకా చేపట్టవలసిన అభివృద్ధి పనులకు కూడా నిధులు మంజూరు చేస్తామని అన్నారు. ఇళ్ల స్థలాల సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టి అర్హులైన వారికి 3 సెంట్లు చొప్పున స్థలాలు పంపిణీ చేస్తామని అన్నారు.
Doctor BR Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు! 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
డాక్టర్ బిఆర్ అంబేద్కర్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు!
అట్లాగే బీసీ లొకాలిటీలో రోడ్లు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గంలోనే శ్రీరాంపురం అంటే కంచుకోట లాంటిది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీ గ్రామానికి అన్ని రకాలుగా అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే ఇంటి పట్టాల సమస్య గురించి కేశబాబు గారు చెప్పున్నారు. గతంలో 2 సెంట్లు ఇచ్చారు, ఇప్పుడు ప్రభుత్వ విధాన ప్రకారం 3 సెంట్లు కాబట్టి పాత పట్టాలు రద్దుపరిచి అందరికీ 3 సెంట్లు ఇవ్వటం కోసం సంబంధిత అధికారులతో మాట్లాడి రాబోయే రోజుల్లో తప్పకుండా ఆ సమస్యని పరిష్కారం చేస్తామని, అట్లాగే గ్రామంలో అందరూ ఐక్యతగా ఉండి గతంలో ఏమైతే శ్రీరాంపురం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే శ్రీరాంపురం అనే నానుడు ఉందో దాన్ని కొనసాగించాలని చెప్పి గ్రామ పార్టీ పెద్దలందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇంతటి స్వాగతం ఇచ్చినటువంటి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.